హాయ్ ఫ్రెండ్స్, నేనైతే నిన్న రైలు పచ్చడి చేశాను కదండి. అదైతే మాకు ఒక్క గంటలో పోసేసాము నలుగురం కలిసి. పచ్చడి బాగా నచ్చిందండి మా అమ్మాయికి, అందుకనే తీసుకుంటున్నా.
బట్ ఒకటి అమ్మ చూసుకో, ఒకటి రెండు రెండు మూడు
మళ్ళీ ఉన్నాయి వేసే చెప్తా,
ఇప్పుడైతే ఎక్కువ తీసుకుందాం అనుకుంటున్నామండి, ఎందుకంటే పచ్చడికాయ సరిపోలేదు కదా. ఒక రోజులో అయిపోయింది పచ్చడి అయితే మాకు.
మూడు
లెక్క వేద్దాం మామూలుగా చెప్తా.
నాలుగు నాలుగు
ఇప్పుడు ఇవన్నీ వచ్చేసరికి నాకైతే దేవుడు కనిపిస్తుంది.
ఐదు
ఒకసారి పచ్చడి పెట్టేద్దాం ఎందుకులే అని చెప్పి తీసుకుంటున్నానండి. గట్టిగారు నీ అరిపోయింది వీటిలో అరుస్తావా?
ఐదు
ఫ్రెండ్స్, నేనైతే ఈ బేసిన్ నిండా రైలు తీసుకున్నాను. ఒలిస్తే ఏంటంటే ఇగోండి చూడండి, తొక్కలు వచ్చినాయి బేసిన్ నిండా. పప్పు అయితే ఎంత వచ్చింది చూసారా, తొక్కలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే ఎలా ఎలా కష్టపడి అయితే ఒలిచేసామండి. ఉల్తం అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇక వంట ఉంది. అయితే రైలు ఒలుతం అయిపోయింది కదండి.
పని చేసాం కదా అచ్యుతరావుది.
నేనైతే దీంట్లో కొంచెం అయితే కూర వండుకుందామని తీసుకున్నాను, మిగతాది అయితే పచ్చడి చేసుకుంటున్నా.
రోలు ఎంత ఉంటుంది సార్? సరిగ్గా ఇగో మీ మీరున్న గుమ్మానికి సరిపోతుంది అంత ఉంది రోలు. మరి తేడా సూపర్. నలుగురు
ఈ రైల్లో ఉన్న వాటర్ మొత్తం మనకి ఇంకిపోవాలండి.
చిన్న అయితే అందరికి ఉంటాయిలే. మామూలుగా మిర్చీలు
పసుపు కొంచెం, అంటే కొంచెం నీసు వాసన అనేది లేకుండా ఉంటుంది పసుపు వేసుకుంటే.
ఎంత దగ్గర తినాలనిపిస్తుంది.
సాల్ట్ కొంచెం. వాటర్ అయితే చూసారా, మనం అనేది చుక్క నీళ్ళు కూడా వేయలేదు, అయినా కూడా చూసారా ఎంత వాటర్ వచ్చిందో. ఈ వాటర్ మొత్తం మనకి ఇంకిపోవాలి, డ్రై అయిపోవాలన్నమాట మొత్తం. చూసారా వాటర్ అయితే బాగా ఇంకిపోయింది, ఎక్కడ వాటర్ లేదు. తీసేసుకుందాం. మెంతులు, జీలకర్ర, చెక్క, లవంగాలు, ఇవి మాత్రం ధనియాలు పడతాయి.
అవి మనం ఇప్పుడు దోరగా వేపుకోవాలండి.
అలానే మరి మాడకూడదు, సరిపోద్ది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఇవి అయితే మిక్సీ గిన్నెలో వేసుకుందామండి. మిక్సీ పట్టాలి కాబట్టి మిక్సీ గిన్నెలో అయితే తీసేసుకుందాం మనం.
అయితే ఈ మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి, ఇలా పొడి చేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకుందాం. ఇదిగోండి, ఈ గ్లాస్తో అయితే నేను నూనె వేసేసుకుంటున్నా. ఇంకొంచెం వేసుకుందాం. నేను సన్ఫ్లవర్ ఆయిలే వాడాను.
ఆయిల్ అయితే కొంచెం వీట్ ఎక్కాలండి. ఇప్పుడు ఆయిల్ అయితే వీటెక్కిపోయింది కదా,
ఆయిల్ వేసేసుకుందాం.
ఇప్పుడు రొయ్యలు అయితే బాగా వేపుకోవాలండి మనం.
అటు మాడకూడదు, ఇటు వేయకుండా ఉండకూడదు, కొత్తగా వేపుకోవాలి.
నిదానంగా జాగ్రత్తగా వేపుకోవాలండి. మరి రోస్ట్ మరి రోస్ట్ అవ్వకుండా ఉండ ఉండకూడదు, రోస్ట్ అవ్వకూడదు. చూసారు కదండి ఎట్లా అయ్యింది. ఇట్లా మనం బాగా వేపుకోవాలండి, గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు.
Golden brown colour.
నురుగు వస్తుందంటే
నూనె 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 అదండి
ఇప్పుడు సరిపోతాయేమో.
సరిపోతాయి. మరి ఏగినా కూడా కొంచెం మాడితే బాగోదు.
ఇంకైతే మనం
ఇలా ఈ కలర్ వస్తే సరిపోతాయి.
అయితే మనం బౌల్లో తీసుకుందామండి.
బౌల్లో కాదు బేసన్లో
స్టీల్ బేషన్లో కొంటండి.
ఎన్ని రాలేదు చెప్తే అవి చూస్తేనే బేసన్లో ఉన్నాయి రొయ్యలు.
మరి పచ్చి ఉన్నప్పుడు అట్లనే ఉంటాయి, వేయించినప్పుడు ఏముంది అన్నీ మగ్గిపోతాయి. చూసారు కదా ఏపటికి ఎన్ని వచ్చినాయో.
రొయ్యలు అయితే చాలా మనం ఎన్ని ఎన్ని ఎక్కువ కొంటే కానీ ఇది నిండదనమాట. అయితే
మేమైతే తినేసాం అనుకోమాకండి ఫ్రెండ్స్, ఏగేపటికి ఎన్నే వచ్చినాయి, ఎవరు అపార్థం చేసుకోమాకండి.
ఎందుకు చూస్తున్నారు? అల్లం వెల్లుల్లి పేస్ట్
ఇప్పుడు రొయ్యలు మనం వేపాం కదండి, అదే ఆయిల్లో వేసుకుందాం. అల్లం పేస్ట్ అది దాంట్లో వేసుకొని వేపుకోవాలండి. పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి.
ఊరికనే కలర్ వచ్చేసింది.
ఆయిల్ మరిగి మరిగి ఉంది కదండి, బాగా ఫుల్గా ఊరిని వేగిపోతుంది.
పొడి వేసేసుకుందాం.
మనం ఇప్పుడే ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా పొడి, అదైతే వేసేసామండి.
కారం అయితే ఇదిగోండి
పచ్చడి తగినంత కారం వేసుకోవాలి.
సరిపోతుంది.
టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసుకుందామండి. ఇప్పుడు
ఇదిగోండి ఉప్పు స్పూన్ అన్నర ఉప్పు అయితే వేసుకున్నా. బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే ఈ రొయ్యలు అనేది వేసేసుకుందాం.
మనం నిమ్మచెక్క అనేది దించుకున్నాక వేసుకోవాలండి.
నిమ్మరసం దించాక చల్లారాలి, చల్లారిన తర్వాత వెయ్యాలి. స్టవ్ అయితే ఆపేసుకుందామండి. ఎక్కువసేపు ఉంచకూడదు రొయ్యలు వేసాక.
చూసారు కదా ఎట్లా వచ్చింది, మంచి కలర్ఫుల్గా వచ్చేసిందండి. మనకు రొయ్యల పచ్చడి అయితే రెడీ అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయినట్టే.
చల్లారాలి, దించుకొని ఒక పక్కన పెట్టేసుకుందాం. కొంచెం చల్లారాక నిమ్మరసం వేసుకుందాం. చూసారా, పర్ఫెక్ట్గా వచ్చింది.
మనకు ఆ హీట్ తగ్గినాక అయితే నిమ్మరసం వేసి వేసుకుందామండి. లేకపోతే కొద్దిగా చల్లగా చల్లగా
ఇలా మూత తీసి ఉంచుకోవాలి.
ఓపెన్ ఉంచుకున్నాం కాసేపు ఇట్లా.
పచ్చడి చల్లగా అయిపోయింది. నిమ్మకాయ పిండి వేసుకుందాం. నేనైతే మూడు నిమ్మకాయలు తీసుకున్నానండి. చూసారా బద్దలు అయిపోయినాయి. ఒకసారి కలిపేసుకుందాం.
మనకి పచ్చి రొయ్యల పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి.
గుమ్మగుమ్మలాడుతుంది.
గుమగుమలాడుతుంది, అసలు మామూలుగా లేదు. అసలు నోట్లో లాలాజలం అట్లా అట్లా నాంతా ఉంది.
ఇదైతే ఈ డబ్బాలోకి అయితే తీసేసుకుందామండి. ఈ డబ్బాలో తీసేసుకుందాం. ఇదైతే డబ్బాల కింద తెస్తున్నానంటే ఒక మూడు రోజులు ఆగిన తర్వాత తిందామని నేను డబ్బాలో పెట్టుకుంటున్నానండి. ఇప్పుడైతే పెట్టిన పిల్లలకి.
గుమగుమలాడే పచ్చి రొయ్యల పచ్చడి అండి. ఎంతమందికి ఇష్టమో లైక్ వేసుకోండి, లైక్ అయితే మిస్ అవ్వద్దు.
ఇదిగోండి, ఇది ఇలాగా ఒక త్రీ డేస్ అయితే ఉంచుతాను. తర్వాత మీకే చూపిస్తాను మూత తీసి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను.